ఎడార్లో సెలయర్లు మార్చి తారీఖు నలభై ఏండ్లైన పిమ్మట పర్వతమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి కనబడను ఐగుప్తులో నున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని వారి మూలిపు వింటిని వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను రమ్ము నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తు నాకు పంపుదునని అతనితో చెప్పాను అపోస్తల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము ముప్పైవ వచనము ముప్పై నాలుగవ వచనం నలభై సంవత్సరాలు మోసేకి అప్పగించబడిన పని అంత కష్టతరమైనది గనకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాం కానీ మన విషయంలో ఆయన సోమరుగా ఉండలేదు తన పనిముట్టులకు పదునుగా పదును పెడుతున్నాడు మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు సమయం అయ్యేసరికి మనకు అప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యత మనకి వస్తుంది నదరేడైన యేసు సైతం ముప్పై ఏళ్లు చేతులు ముడుచుకుని కూర్చున్నాడు తన పనిని ప్రారంభించబోయే ముందు జ్ఞానంలో ఎదుగుచు దేవుడు హడావిడిగా పడడు తాను బలంగా వాడుకోదాల్సిన వాళ్ళని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు ఆయన దృష్టిలో ఈ కాలం చవి సారం లేనిది కాదు బహుశా మనకి రికార్డింగ్ చేస్తున్నారు నాన్న మరొక్కసారి వెనక్కి నుంచి మళ్ళీ చెడర్లు సెలయర్లు మార్చ్ ఇరవై రెండవ తారీఖు నలుగుది ఏండ్లైన పిమ్మట సినాయి పర్వతం మందు ఒక పదలోని అగ్ని జ్వాలలలో ఒక దేవదూత అతనికి కనపడేను ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని వారి మూలుగు వింటిని వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను రమ్ము నేనిప్పుడు నిన్ను ఐగుప్తు నాకు పంపుదునని అతనితో చెప్పాను అపోస్తల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము ముప్పైవ వచనము ముప్పై నాలుగవ వచనం నలభై సంవత్సరాలు మోషకి అప్పగించబడిన పని అంత కష్టతరమైనది కనుకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాం కానీ మన విషయంలో ఆయన సోమరిగా ఉండలేదు తన పనిముట్టులను పదును పెడుతున్నాడు మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు సమయం ఆసన్నమయ్యేసరికి మన కప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం మనకు వస్తుంది నె యేసు ఏసు సైతం ఏండ్లు చేతులు ముడుచుకొని కూర్చున్నాడు తన పని ప్రారంభించబోయే ముందు జ్ఞానంలో ఎదుగుచు దేవుడు హడావిడి పడ్డడు తాను బలంగా వాడుకోదలసిన వాళ్లని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు ఆయన దృష్టిలో ఈ కాలం చవి సారం లేనిది కాదు బహుశా మనకి సంభవించే శ్రమల్లో అతి భయంకరమైన భాగం కాలమేనేమో అనుకోకుండా ఒకసారి సంభవించి చల్లబడిపోయే బాధని భరించడం తేలికే కాని సంవత్సరాల తరబడి భారంగా ఒక దిగులు మనస్సుని అలుముకొని కొనసాగితే ప్రతినిత్యము అదే ఆవేదన అదే గుండెల్ని పిండి చేసే గుబులు వదలకుండా పిడిస్తే అంతకన్నా నరకం మరొకటి లేదు హుషారు చచ్చిపోతుంది దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ నిస్పృహల అధహుపాతానికి కృంగిపోతాము యోసేపు ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు ఎర్రగా కాలిన కాలిన ఇనుమును ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కోసారి దేవుడు తన శిక్షను ఇలా సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరాళల్లో ముద్రిస్తాడు వెండిని పరిశుభ్రపరిచే వాడిలా పుటం వేసే వాడిలా ఆయన పనిచేస్తాడు కరిగిన బంగారంలో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసాలి మంటను ఎలా అర్పేస్తాడో అలానే దేవుడు మనలో తన పోలిక కనిపించగానే మన కష్టాలకు స్వస్తి చెప్తాడు తన గుప్పిట్లో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్ప ఫలాలను మనం ఇప్పుడే చూడలేకపోవచ్చు ఇంకా కొంతకాలం మనకు అవి అర్థం కాకపోవచ్చు కానీ ఆయన సింహాసన సీనుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అంతా మన మీలకే జరిగింది అంటూ ఆనందంతో మనం కేరింతలు కొట్టే గడి వస్తుంది ఈ బాధ నుండి విముక్తి ఎప్పటికి అని ఎదురు చూ ఎదురు తిన్నులు చూడక యోసేపు లాగా దుఃఖపు బడిలో పాఠాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది కానీ ఆ తర్వాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టకాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగిస్తామో తెలిసి వస్తుంది భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు ఉత్కృష్టమైన దీవెనలు మనకివ్వడం కోసం దేవుడు మనకి శిక్షణ ఇస్తున్నాడు సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్టయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనలేనిది అడ్డగించలేదు కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు మీకు తన చిత్తాన్ని తెలియజేసేంత వరకు ఓపికగా కనిపెట్టండి అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చెయ్యడాయనా ఎదురు చూడడం నేర్చుకోండి చెయ్యడు దేవుడు జాగు తెలుసాయానికి తెలుసాయనికి మన బాగు ప్రభువాగ మనం కోసం వ్యర్థంగా చూపకు ఉక్రోషం ఎదురు చూడు విసుగు లేకుండా కడుపులో చల్ల కదలకుండా దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆతృత పడకండి దేవుని గడియారంలో గంటల ముళ్ళు నిమిషాల ముళ్ళు కూడా సరైన కాలం చూపించేదాకా వేచి ఉండడం నేర్చుకోండి థ్యాంక్ యూ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ గాడ్ బ్లెస్ యూ